వాష్ చేసుకోవచ్చు. దొండకాయలు అండి చూడండి,
ఇది ఇది బాగా కాయలు కట్టాలి.
దొండకాయలు ఇగో చూడండి.
ఇదిగో ఇదిగో చిన్నవి పెద్దవి అన్ని పట్టు.
చూడు ఎన్ని దొండకాయలు ఉన్నాయా దొండకాయలు చూడు. ఇదిగో
దొండకాయలు ముళ్ళలో ఉన్నాయి.
ఇంకా లేతగా ఉన్నాయండి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఎంత చిన్నవి ఉన్నాయో.
అది మామిడికాయ,
కానీ ఇలా చిన్న దాని మీద వేసాను చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయి ముద్దుగా దొండపాది.
బెండకాయ, ఇంకా బెండకాయలు, బెండకాయలు, ఎందుకన్నా బెండకాయలు
అక్కడే బాగా.
ఇంకా చూడండి ఎంత లేతగా ఉన్నాయో, భలే ఉంటుందండి ఇలా ఫ్రెష్గా కోసుకొని వండుకుంటే. చాలా ముద్దుగా ఉన్నాయి కదండి దొండకాయలు.
చిన్నవి పెద్దవి, చిన్నవి పెద్దవి.
చిన్నవి పెద్దవి అంటే మా అమ్మాయి చూడండి చిన్నవి పెద్దవి అంటుంది.
నా పువ్వు
ఫ్లవర్స్ కూడా చూడండి పోతే ఎంత చక్కగా ఉందో. జస్ట్ నేను ఇలా కంప పెట్టి కంప మీద వేసానండి, అంతేనండి. ఇలా అంతా పాదంతా ఎలా వచ్చిందో పాదంతా ఇలాగ అల్లుకొని చిన్న చిన్న కాయలు భలే వస్తున్నాయండి.
నేను పువ్వును
నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెండకాయలు, బెండకాయలు, బెండకాయలు
బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
ఇదే.